రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి వినుకొండ నియోజకవర్గం నుంచి నేను పోటీ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేదండి, నేను నాకు వ్యతిరేక టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడితే వైసీపీ కోవర్ట్లుగా నేను చూస్తాను అంటున్నారు. నేనేమంటున్నానంటే అసలు పవన్ కళ్యాణే పెద్ద టీడీపీకి జీతగాడు, కోవర్ట్ కూడా కాదు. కోవర్ట్ అంటే దానికి ఒక విలువన్నా ఉంది. ఈయన ఒక జీతగాడు అనమాట. ఈయన వైఖరి మొత్తం కూడా టీడీపీకి అనుసంధానంగా నడుస్తున్నాడు తప్ప ఆయన నమ్మి వచ్చిన ప్రజల కోసం ఇంతవరకు ఏమీ చేసిన దాఖలాలు కూడా లేవు. ఆ టీడీపీతో పొత్తుని నేను దాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. ఆయనే చెప్పారు ఏమని,
ఈ రోజున స్కామ్ ఆంధ్ర అవ్వలేదు కానీ కరప్షన్ కరప్షన్ ఆంధ్ర అయితే చేయగలిగారు తెలుగుదేశం ప్రభుత్వ నాయకులు.
మెడలు వంచుతాం, కొమ్ములు కింద కూర్చోబెడతాం, జాగ్రత్త. రోడ్లు వేయండి, మరి సరైన రోడ్లు వేయండి. పద్నాలుగు వేల కిలోమీటర్లు రోడ్లు వేసామని చెప్పి లోకేష్ మాట్లాడుతూ ఎక్కడ పద్నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు, ఎక్కడ మన రోడ్లు బాగున్నాయో చెప్పండి ఒకసారి, వాళ్ళు తెలియజేయండి వాళ్ళకి ఒకసారి.
ఆ రోజు చెప్పి ఈ రోజున టీడీపీతో పొత్తు పొత్తు పెట్టుకోవడం గల కారణం ఏంటి? ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతిని మీరు ఎండగట్టి తెలుగుదేశం పార్టీని రాష్ట్రం నుంచి తరిమి కొడదామని చెప్పిన మీరు ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు హఠాత్తుగా మంచి వాళ్ళు కావడానికి గల కారణం ఏంటి?
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
సిగ్గు శరణ్ ఉండాలి.